Hi guys, welcome to our channel Aradhyasathwik vlogs. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజైతే వినాయక చవితి చాలా ఇష్టమైన పండుగ నాకైతే. మా పిల్లలు కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. ముందు రోజు నుంచే హడావుడి స్టార్ట్ అయిపోతుంది. పూజకి కావాల్సిన పత్రి, పువ్వులు అన్నీ తెచ్చుకోవడం. అలాగే వినాయకుడి ప్రతిమ కూడా బాబు చేస్తానన్నాడు. వాడు ఆల్రెడీ చేశాడు. అయితే విడివిడిగా హ్యాండ్స్ అవన్నీ విడివిడిగా చేశాడు. చిన్న చిన్నాడు కదా, కొంచెం ఈ దండ అవి వేసినప్పుడు కదిలిపోతూ ఉండే. అందుకని మళ్ళీ ఇంకా బయట నుంచి మళ్ళీ వేరే విగ్రహం తీసుకొచ్చి స్టార్ట్ చేసామన్నమాట పూజ అయితే. చాలా హ్యాపీగా జరిగింది. వినాయకునికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, పాలతాలికల పాయసం, పులిహోర, అలాగే ఉడకబెట్టిన శనగలు అన్నీ కూడా, వడపప్పు అవన్నీ కూడా నైవేద్యంగా పెట్టేసామన్నమాట. అలాగే మనకి వినాయకుని పండుగ అంటే ఎక్కువ చిన్నపిల్లల పండుగ. చ వాళ్ళ బుక్స్ మీద స్వస్తిక్ సింబల్ అది రాస్తారు కదా, రాసి పూజ దగ్గర పెట్టుకుంటారు. అందరికి అందరికీ రిలేటెడ్. ఇప్పుడు బిజినెస్ అనుకోండి, business related books, job related మనకి ఇష్టమైన బుక్స్ ఉంటాయి కదా, అవి పిల్లలవైతే వాళ్ళు చదువుకునే బుక్స్, అట్లా దేవుడి దగ్గర స్వస్తికి రాసి బొట్టు పెట్టేసి పెట్టుకుంటామన్నమాట. సో వినాయకుని పండగకి ఎక్కువ శాతం పిల్లలు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి, పిల్లలు చేసుకోవాలి పూజ అనేది. మంచి బుద్ధులు ప్రసాదిస్తాడు కదా వినాయకుడు, విఘ్నాలకు అధిపతి అంటారు. నాకైతే బాగా నమ్మకం. నేను పిల్లలిద్దరికీ కూడా అయినవిల్లిలో నూట ఎనిమిది కొబ్బరికాయలు మొక్కు కూడా తీర్చుకున్నాను, పాపకి బాబుకి కూడా, అయినవిల్లి టెంపుల్ టెంపుల్లో. సో బాగా జరుగుతుంది మా ఊళ్ళో కూడా వినాయకుడి ఊరేగింపు అన్నీ చాలా బాగా జరుగుతాయి. అందరూ బాగా చేసుకున్నారు కదా పూజ. అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. ఓకే, ఇక్కడైతే చూస్తున్నారు కదా, మా హస్బెండ్ వచ్చి స్వస్తిక్ అవి రాస్తున్నారు బుక్స్ మీద. ఇంకా ఆయన కూడా పార్టిసిపేట్ చేశారు ఈ పూజ. ఈ సంవత్సరం అయితే ఎప్పుడూ కుదరదు మాకు ఇద్దరం కలిసి పూజ చేసుకోవడం. పిల్లలు ఉంటే ఆయన ఉండరు, ఆయన ఉంటే పిల్లలు అయితే స్కూల్ స్కూల్ కాదు కానీ లేవకపోవడము, హెల్త్ బాగోకపోవడం, సంథింగ్ ఏదో ఒకటి అవుతూ ఉండేది. బట్ ఈ సంవత్సరం అయితే నలుగురం కలిసి హ్యాపీగా పూజ చేసుకున్నాం అనమాట. సో దాని రిలేటెడ్ బ్లాగ్ కూడా ఫస్ట్ టైం షేర్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. So please share and subscribe our channel. అందరూ సపోర్ట్ చేయండి. ఏమన్నా సలహాలు సూచనలు ఉంటే కమెంట్స్ రూపంలో తెలియచేయగలరు. అలాగే మీరు అందరూ కూడా చాలా బాగా పూజ చేసుకొని ఉంటారని, వినాయకుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ bye bye, thank you guys.